హాయ్ ఫ్రెండ్స్, ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ ఎమ్ గారి యొక్క ఆధ్యాత్మిక యాత్ర గురించి మనం తెలుసుకుంటున్నామండి. చక్కగా Himalaya లకు వెళ్ళి అక్కడ గురువులందరినీ కూడా కలిసి వాళ్ళ ద్వారా చక్కని ఎన్నో రకాల విద్యల్ని నేర్చుకుని ఆయన ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి వెళ్ళారు. విశ్వనాథ్ బాబాజీ గారి ద్వారా ఆయన ఎన్నో మెలకువలు నేర్చుకుని చివరికి మరి ఆ mahavatar babaji గారి దివ్య దర్శనాన్ని కూడా చేసుకోగలిగారండి. ఇప్పుడు నిజమైన పవిత్రమూర్తి ఈ శీర్షికలో మనకి ఏ జ్ఞానాన్ని అందిస్తున్నారో చూద్దామండి. Welcome to my channel Sunitha Garapati spiritual at the rate of one zero five one. నన్ను కన్న నా తల్లిదండ్రుల పాదపద్మాలకి, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తున్న నా గురుదేవులందరి పాదపద్మాలకి నా హృదయపూర్వక పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. వీళ్ళు తరువాత అండి ఉత్తరకాశీ వెళ్తారు. అది ఉత్తరకాశీ ఎక్కడుంది అంటే గంగా నది మూలమైన గంగోత్రికి గోముఖానికి ముఖద్వారం అంటండి. తెహ్రీ, నరేంద్ర నగరు మొదలైన ప్రదేశాల మీదుగా ప్రయాణిస్తూ చివరికి ఉత్తరకాశీ చేరుకుంటారు. తెహ్రీ గుండా నడుస్తున్నప్పుడండి యోగి రామతీర్థులు పూర్ణ నైరాస్యంతో నదిలోకి దుమికి ఆత్మహత్య చేసుకున్న ప్రదేశాన్ని విశ్వనాథ్ బాబాజీ గారు శ్రీ ఎమ్ గారికి చూపించారండి. ఆ రోజుల్లో ఉత్తరకాశీ అంటే ఒక చిన్న ప్రశాంత Himalaya పట్టణం. అది బెనారస్ మాదిరిగానే భగీరథి అనే నామాంతరం ఉన్న గంగ అండి. కొంత దూరం దక్షిణ వైపు నుంచి ఉత్తరానికి ప్రవహిస్తుంది అక్కడనమాట. దాన్ని kasi అని కూడా పిలుచుకునే మన బెనారస్లో ఎలా అయితే ఉందో ఇక్కడ కూడా అలాగే ఒక విశ్వనాథ దేవాలయం అని చెప్పుకునే పురాతన సుందర శివాలయం కూడా ఒకటి ఉందండి. యోగీశ్వరుడైన శివుణ్ణి విశ్వప్రభువు అని, విశ్వనాథుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆ చిన్న సాధువుల సమాజం అక్కడ శుభ్రమైన గాలిని, సరళమైన జీవన స్థితులను తృప్తిగా అనుభవిస్తూ, సంచరిస్తూ, ధ్యానం చేస్తూ, రాజకీయాల్లోకి, పోటీల్లోకి వాళ్ళు తలదూర్చకుండా ప్రశాంతంగా బతుకుతూ ఉంటారంటండి. అక్కడ రెండో మూడో అన్నక్షేత్రాలు ఉన్నాయంట. వాటిలో సాధువులకి రోజుకి రెండు పూట్ల కూడా అన్నదానం జరుగుతుందండి. ఈ అన్నక్షేత్రాలను మనం ఇదివరకు చెప్పుకున్నాం కదండి, kalikambliwala ఆయన యొక్క ఆశ్రమం ఒకటి, అలాగే పంజాబ్ సింధ్ ఆశ్రమము నడుపుతూ ఉన్నాయండి.
ఏకాంతంగా ఉంటూ ఆధ్యాత్మిక అభ్యాసాల్లో మునిగి తేలే వాళ్ళ కోసం చిన్న చిన్న కుటీరాలు కూడా ఉన్నాయి. ఎక్కడ? ఉత్తరకాశీలో అన్నమాట. ఇంకా టూకీగా చెప్పాలంటే ఎవరైతే ధ్యానం చేసుకునే అభిలాష ఉంటారో వాళ్ళు, అలాగే ఆలోచనాశీలులకి అది ఒక ఆదర్శ ప్రదేశం అని ఇక్కడ మనకి చెప్తున్నారండి. ఇండియాలో కొన్ని ఆశ్రమాల్లో విద్యా సంస్థలు, ఆసుపత్రులు మొదలైన వాటిని నడపడంలో బాగా అలసిపోయిన సన్యాసులంటండి ఏకాంతంలో ఉండి తమను తాము తిరిగి ఊర్జ స్వతంత్రులుగా చేసుకోవటానికి వీలుగా ఆ ఆశ్రమాలు వాళ్ళ నిర్ణీత సమయానికి ఉత్తర కాశీకి పంపుతూ ఉంటారంట. అలాంటి వాళ్ళు వెళ్తారంటండి బాగా అలసిపోయిన సన్యాసులు జీవితంలో. ఎందుకంటే కొన్ని కొన్ని ఆశ్రమాలు కానీ, విద్యా సంస్థలు కానీ, ఆసుపత్రులు కానీ కొన్ని కొన్ని ఆర్గనైజేషన్స్లో నడుస్తూ ఉంటాయి కదండి. వాటిని నడిపిన సన్యాసులు ఉంటారు కదా, వాళ్ళనంటండి. బాబాజీ రెండు పక్కపక్క కుటీరాలను ఏర్పాటు చేయించారంట. ఒకటేమో ఆయనకి, రెండోది శ్రీ మధుకర్ గారికి. వీళ్ళిద్దరికీ కూడా సాదా భోజనం తీసుకురావటానికి శ్రీ అమ్మగారు పంజాబ్ సింధ్ ఉన్నారు కదండి, వాళ్ళ అన్నక్షేత్రానికి రెండు సార్లు వెళ్ళారంటండి. బాబాజీ గారు చాలా అరుదుగా తినేవారు. ఆయన కోసం తెచ్చింది చాలా వరకు కూడా ఆయన ఏం చేసేవారంటే కుటీరానికి దగ్గరగా ఉన్న అడవుల్లో చేరే ఊర కుక్కలకు పెడుతూ ఉండేవారంట. ఆయన కుక్కల్ని ఎంతో ప్రేమించేవారండి. ఆ కుక్కలు కూడా ఆయన్ని ప్రేమించేవంట. వేదాధ్యయనంలో, ముఖ్యంగా సామవేదంలోనండి విశేష ప్రజ్ఞావంతుడైన ఆ యొక్క బాబాజీ గారి శిష్యుడైన కృష్ణానంద శర్మ గారు ఈ శ్రీ మధుకర్ గారికి సంస్కృత పాఠాలు నేర్పడానికండి బాబాజీ గారు పురమాయించారంటండి. వీళ్ళు వచ్చిన రెండు వారాల తరువాత శ్రీ మధుకర్ గారిని ఉత్తర కాశీలో ఏప్రిల్ మధ్య దాకా ఏడు నెలల వరకు ఉండమని ఆయన ఆదేశించారంటండి. ఆదేశించి బాబాజీ గారు గంగోత్రికి వెళ్ళారంట. ఆయన మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు వీళ్ళిద్దరూ కలిసి గంగానదికి మూలమైన గోముఖానికి నడిచి వెళ్ళి అక్కడ నుండి తపోవనానికి అలాగే వాసుకి సరస్సుకి కూడా వెళ్ళాలి అనుకున్నారండి. ఉత్తర కాశీలోనే శ్రీ అమ్మగారు ఉన్న సమయంలో ఆయన జీవితంలో ఒక మహా అద్భుత అనుభవాలు కలిగించింది అని చెప్తున్నారు. ఎందుకంటే బాబాజీ గారు కొన్ని యోగ ప్రక్రియలను ఈయనకి నేర్పారు కదా ఈయన దగ్గర. అవి సంస్కృత తరగతులకు హాజరు కావడమే కాకుండా అనేక రకాల సాధువుల సాంగత్యం వల్ల చాలా ఆశ్రమాలు దర్శించడం కూడా జరిగింది అని చెప్తున్నారు.
కాశీ విశ్వనాథ దేవాలయం ఆవరణమే చాలా నాకు ఇష్టమైన ప్రదేశమని శ్రీ ఎమ్ గారు చెప్తున్నారండి. అక్కడ ఈయనకి చాలా విశిష్టమైన స్పందనలు కలిగేవంటండి. ఆ కాశీ విశ్వేశ్వరుడి యొక్క సన్నిధిలో కూర్చుని ధ్యానం చేస్తున్నప్పుడు ఆ ఎనర్జీస్ బాగా తెలిసేవి అని చెప్తున్నారు. తరచూ కూడా ఆధ్యాత్మిక అభ్యాసకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా కలిసేవారంట. గర్భగుడిలోంచి యువతలకు వచ్చిన క్షణం నుంచి గాఢ ధ్యానంలోకి ప్రవేశించేవాణ్ణి అని చెప్తున్నారు. అక్కడ ఆవరణలో కూర్చుని, అంటే అక్కడ ఆవరణ అంటే ఆ గుడి యొక్క ఆవరణలో కూర్చుని, కాశీ విశ్వేశ్వరుడి యొక్క ఆవరణలో కూర్చుని ధ్యానం చేసుకోవటానికి ఒక ప్రశాంతమైన మూలను ఎంచుకున్నారంటండి. అక్కడే మధ్యాహ్నం భోజనానికి వెళ్ళే వేళ అయ్యేంత వరకు కూడా ఉండేవారంట. ఒకసారి రెండుసార్లు అక్కడ పూజారిలో ఒకరు ఈయన మరీ గాఢమైన ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు మెల్లిగా జాగ్రత్త అవస్థకి తీసుకురావాల్సి వచ్చేదంటండి. ఒకసారి నిజంగా గాఢమైన ధ్యానం తరువాత ఈయన కళ్ళు తెరవగానేనంటండి భయంకరమైన జుత్తు గుత్తులు నెత్తుడితో నిండిన కళ్ళు ఉన్న ఒక దిగంబరుడు శ్రీ అమ్మగారు పక్కనే మోకరిల్లి కూర్చుని ఈయన ఒక వింత నమూనా అన్నట్టుగా పరీక్షిస్తూ ఉంటున్న ఉన్నాడంటండి. అది చూసిన వెంటనే ఈయన ఉలిక్కిపడ్డారంట. ఆయన ఈయన ఎప్పుడైతే ధ్యానంలోంచి బయటకు వచ్చారో ఈయన తెరిచిన కళ్ళల్లోకి తొంగి చూసి ఆయన బోసి నవ్వుతూ నాట్యం చేయటం మొదలుపెట్టాడంటండి. అంటే నేను ఈయన ఒక ఎక్స్రే యంత్రం ముందు ఉన్నాను అనిపించిందంటండి శ్రీ మధుకర్ గారికి ఆయన అలా చూస్తున్నప్పుడు. ఆయన అలాగా నాట్యం చేస్తూ పిచ్చివాడిలా సైగలు చేస్తూ సిద్ధో సిద్ధో భాలో భాలో హోయి గైలు అని గట్టిగా అరవటం ప్రారంభించాడంటండి. ఈయన పైకి లేచి అతనితో మాట్లాడదాం అనుకునే లోపే అతను ఈల వేసి ఆ ఆవరణ నుంచి బాణంలాగా దూసుకుని పోయి అదృశ్యమైపోయాడంటండి. అక్కడ రామకృష్ణ ఆశ్రమ వర్గపు పెద్ద సన్యాసి ఒకరు ఉన్నారంట. ఆయన ఉత్తర కాశీలో ఒక రెండేళ్ళు ఏకాంతవాసాన్ని గడుపుతున్నారంటండి. వీళ్ళిద్దరూ కూడా చాలా గొప్ప మిత్రులు అయ్యారంట. తరచూ ఇద్దరూ కలిసి కాశీ విశ్వేశ్వరుడ ఆలయ ఆవరణలోకి ధ్యానం చేయటానికి వెళ్ళేవాళ్ళండి. ఆ రోజున ఆయన నా నుంచి ఏమంత ఎక్కువ దూరంలో లేడు కనుక అప్పుడు జరిగిందంతా కూడా ఆయన కూడా కళ్ళారా చూశాడు అని చెప్తున్నారు. అప్పుడు ఈయన ఆయన దగ్గరకు వెళ్ళి దీని అర్థం ఏమిటని అడిగారంటండి. ఎప్పట్లాగా స్వామి మెత్తగా మాట్లాడుతూ అంటండి, ఆయన ఎంతో దివ్యాత్మమైన ప్రేమతో ఉన్మత్తుడై పరమహంస అనుకుంటాను అంటున్నారు. ఎందుకంటే ఆయన ఉచ్చరించిన శబ్దాలన్నీ కూడా బాంగ్లా భాషకి సంబంధించినవంటండి. సిద్ధో అంటే బాగా ఉడికినది, లేకపోతే దాని అర్థం సిద్ధుడైనా కావచ్చంట. అంటే సిద్ధుడు అంటే సఫల యోగి అని అర్థం అండి. బాలో అంటే గొప్ప అని కానీ లేకపోతే మంచి అని కానీ ఇలాగ ద్వంద్వార్థాలు ఉన్నాయంట. అలాగే మరి హోయి గైలు అన్నారు కదా, అంటే అయ్యిందని జరిగిందని అర్థం అంట. దీన్ని బట్టి ఏమని మనకు తెలుస్తుంది అంటే సఫల యోగి అంటే గొప్ప బాగా యోగి అయ్యాడు అని ఇక్కడ మనకి తెలుస్తుంది అనమాట. సిద్ధుడు అంటే అతని ఈయన యొక్క ఆధ్యాత్మిక స్థితిని చూస్తూ ఆ మాటలు అన్నాడు కాబట్టి నువ్వు చాలా అదృష్టవంతుడివే అని నేను అంటాను అని ఆ రామకృష్ణ ఆశ్రమ వర్గపు పెద్ద సన్యాసి గారు పలికారంటండి. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఒకరోజు మాట్లాడుకుంటూనంటండి, బాబాజీయే నా గురువు అని నన్ను బాగా ఆధ్యాత్మిక స్థితికి ఎదగటానికి ఎంతో సహాయం చేసి ఈ స్థితికి తెచ్చారు అని చెప్పారు కదండి. అలాంట అలా చెప్పినప్పుడు ఎవరైతే ఆ పెద్ద సన్యాసి ఉన్నారో ఆయన ఈయన సమాధిలో స్థితిలో ఉండగా ఈయన్ని అంటండి గమనిస్తూ ఉన్నప్పుడు ఈయన ఎలా కనిపించేవారంటే శ్రీ అమ్మగారు నిస్సంశయంగా ఉచ్చ చైతన్య స్థితిలో ఉన్నావు, ఆయన ఉన్నాడేమో అనిపించిందంటండి ఆయనకి. ఎందుకంటే వీళ్ళ యొక్క సన్యాసి వర్గాన్ని స్థాపించిన స్వామి వివేకానంద గారి గురువు ఎవరండి? శ్రీ రామకృష్ణ పరమహంస కదా. ఈ మాటలే ఉపయోగించేవారంట ఆయన కూడా. ఆయన ఒక ఆధ్యాత్మిక జిజ్ఞాసుని జాగ్రత్తగా పరీక్షించండి, ఆయన సంతృప్తి చెందితే సిద్ధో సిద్ధో అంటే బాగా పక్వమైనది, అంటే బాగా తయారైనది. ఇప్పుడు ఒక పండుని చూడండి, బాగా పక్వానికి వచ్చింది అని చెప్తాం కదా, అలా అనమాట. ఈ వ్యక్తి కూడా ఆ మాటల్నే ఉపయోగించడం చూసి నాకు చాలా ఆశ్చర్యం వేసింది అని ఆ యొక్క రామకృష్ణ ఆశ్రమపు వర్గపు పెద్ద సన్యాసి ఎవరైతే ఉన్నారో ఆయన అంటున్నారనమాట. దశనామి వర్గానికి చెందిన లక్ష్మణపురి అనే ఒక సన్యాసి ఒక రోజున శ్రీ అమ్మగారితో ఆధ్యాత్మికంగా బాగా ఉన్నత స్థాయికి చేరుకున్న ఒక పవిత్రమూర్తి నది ఒడ్డున తిరుగుతూ ఉన్నాడని చెప్పాడంటండి. అంతకుముందే అతన్ని ఎరిగిన సన్యాసి ఒకడు ఉత్తర kasi ని కూడా దర్శించాడంట. ప్రసిద్ధికెక్కిన మఠాల్లో ఒకదానికి చెందిన అతను సంచార సాధువుని చూపినప్పుడంటండి ఆయన పాదాల మీద సాగిలపడ్డాడంట. తరువాత అతను ఆ సాధువు పూర్వ చరిత్రను కొంతమందికి చెప్పాడు కూడా అని చెప్తున్నారు. జై Gurudatta. Thank you for watching.